దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను అని శారా తెలియజేస్తా ఉన్నది. ఈ రాత్రి ఈ యొక్క ఉదయకాల సమయంలో, ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని కార్యాలు నూతనముగా ఉంటాయి, దేవుని అద్భుత కార్యములు బలముగా ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా. చాలామంది డేట్లు పెట్టుకుంటారు. ఈ సంవత్సరం అయితే బాగున్ను, ఈ ఈ రోజు అయితే బాగున్ను, ఈ వారం అయితే బాగున్ను, ఈ నెల అయితే బాగున్ను, ఈ సంవత్సరం అయితే బాగున్ను. తర్వాత చాలామంది జీవితంలో జ్ఞాపకం, ఇప్పుడే పెళ్ళయింది కదా, ఒక మూడు సంవత్సరాల తర్వాత పిల్లలు పడితే బాగున్ను, మూడు సంవత్సరాల తర్వాత ఉద్యోగం వస్తే బాగున్ను, తర్వాత జీతం వస్తే మూడు సంవత్సరాల తర్వాత ఎంత జీతం వస్తే బాగున్ను, ఇల్లు కట్టుకోవచ్చు, కుటుంబం కట్టుకోవచ్చు, పిల్లలు అబ్బో అని ఇలాగున సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటారు వారి తలంపులు. కానీ దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు, మీ సమయం వేరు, నా సమయం వేరు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందుకే తగిన సమయమందు హెచ్చించినట్లుగా, తగిన సమయమందు కనపరిచినట్లుగా ఆయన చేతి కింద మీరు దీన మనస్కులై ఉండండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఒక సమయంలో ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన, ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రభు నామాన్ని ఘనపరిచిన కుటుంబాన్ని దేవుడు ఘనపరుచునగాక. ఎప్పుడైనా నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ కుటుంబ జీవితంలో ఎన్నో సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పది, ఇరవై, ముప్పై, యాభై, డెబ్బై సంవత్సరాలు వచ్చాయి. ఎప్పుడైనా దేవుని నామాన్ని మహింపరిచావా? దేవుని నామాన్ని హెచ్చించావా? దేవుని నామాన్ని ఘనపరిచావా? నీకు ఇచ్చిన భూఫలాలు బట్టి, నీకు ఇచ్చిన గర్భఫలాలు బట్టి, నీకు ఇచ్చిన భర్తను బట్టి, భార్యను బట్టి, పిల్లల బట్టి, కుటుంబాలు బట్టి, పొలాలు బట్టి, పశువులను బట్టి, నీకు ఇచ్చిన భూఫలం గర్భఫలాలను బట్టి నువ్వు ప్రభువు నామాన్ని మహింపరిచావా? దేవుని స్తోత్రం కలుగునగాక. దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది, అన్ని విషయములలో అన్ని విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే. చెప్పండి అమ్మా. కొంతమంది ఎవరు వస్తున్నారా, ఎవరు పోతున్నారా, కదా, ఎవరేం చేస్తున్నారా, ఇది ఒక డ్యూటీ కదా. కొంతమంది ఓటీలు కూడా చేస్తున్నారు. స్తోత్రాలు చెప్పండి గట్టిగా, హల్లెలూయా కదా. ఆడవాళ్ళకైతే ఏ చీర కట్టుకున్నారు కదా, ఏ గాజులు వేసుకున్నారు, ఏ వాచి, ఏ పట్టీలు, ఏ ఉంగరం, ఏ జడకి జడకు చూస్తారు, చేతులకు చూస్తారు, కాలుకు చూస్తారు, వాళ్ళంతా చూస్తారు, అబ్బా భలే ఉంది చీర.
మొదలెడతారు కదా. ఈ వాక్యం మర్చిపోయి, దేవుని మర్చిపోయి, సన్నిధిని మర్చిపోయి ఎక్కడ కొన్నావే అంటారు. అట్లా అదేనా? కాబట్టి ఈ సమయంలో దేవుని మాటలు విందుముగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రభువురా, బైబిల్ గ్రంథంలో ఒక ఆయన అంటాడు, అమ్మా నీకు పిల్లలు ఇవ్వడానికి నేనేమైనా దేవుణ్ణా? నా మీద అలుగుతావేంది? నా మీద గొడవ పెట్టుకుంటావేంది? నీకు పిల్లల్ని ఇవ్వడానికి, నీకు అబ్బాయిలు ఇవ్వడానికి, అమ్మాయిలు ఇవ్వడానికి నేమైనా దేవుణ్ణా? దేవుణ్ణి అడుగు నువ్వు, దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ప్రభువురా, అది మనుషులు ఇచ్చేది కాదు, మనుషులు ఇచ్చేది కాదు. భూఫలము, గర్భఫలము, పిల్లలు, కుమారులు, కుమార్తెలు అనిచ్చు బహుమానము, అనిచ్చు స్వాస్థ్యము. దేవునికి మహిమ కలుగునగాక, హల్లెలూయా. చూడు, ఒక్కల కొరకే మనం కష్టపడుతూ ఉంటాం, ఒక్కల కొరకే మనం బాధపడుతూ ఉంటాం, అరే ఒక్కరు కూడా లేరే అని బాధపడుతూ ఉంటాం. కానీ దేవుని దృష్టిలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీలో ఒంటరైన వాడు వెయ్యి మందిగా దేవుడు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి నామాన్ని మహిమపరుద్దాం. బలమైన సంతానముగా దేవుడు మిమ్మల్ని పుట్టిస్తాడు, బలమైన సంతానాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభుత్వం దేవుడు ఎందుకు పిల్లల్ని ఇస్తాడు? దేవుడు ఎందుకు గర్భఫలం ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? మనుషుల కొరకు కాదు, మనుషుల కొరకు కాదు ప్రభునందు దేవుని బిడ్డలారా. దేవుడు అంటున్నాడు, మంచిదే, నీ కుమారును దేవుడు ఇచ్చాడు, నీ కుమార్తెను దేవుడు ఇచ్చాడు. ఎందుకు? ఎందుకు దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడు? నేను చెప్తాను, నేను ప్రభువు కొరకే. స్తోత్రం. ఆయన కొరకు బ్రతకడానికి, ఆయన పని చేయడానికి, ఆయన రాజ్యము కట్టడానికి. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ దేవుని పని గుర్తించి, దేవుని చిత్తాన్ని గుర్తించి, అయ్యా నాకు పిల్లల్ని ఇస్తే నీకే ఇస్తాను ఆయన. ఆమేన్, హల్లెలూయా. నాకు పిల్లల్ని ఇస్తే ఆ పిల్లలు నీకే ఇస్తాను ఆయన. నీ పరిచర్య కొరకు, నీ మందిరము కొరకు, నీ సేవ కొరకు ఒక ప్రవక్తగా, ప్రవక్తిగా నేను పెంచుతా ప్రభు అని దేవుని చేతులకి అప్పగించేస్తుంది, దేవుని సేవకుల చేతికి అప్పగించేస్తుంది, దేవుని మందిరానికి అప్పగించేసింది, దేవుని పరిచర్యకి అప్పగించేసింది. కానీ ఈ రోజుల్లో ఎంతమంది పిల్లలంటే అర డజని, ఎంతమంది అంటే డజని, ఎంతమంది ముగ్గురు ఆరుగురు పిల్లలయ్యా అంటారు. కానీ వారి పిల్లలు దేవుని మందిరములో కనిపించరు, పరిచయలు కనిపించరు, సంగీతములు కనిపించరు, పాటల్లో కనిపించరు, వాక్యములు కనిపించరు, ప్రార్థనలో కనిపించరు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే దేవుని చిత్తము ఈరోజు మనం గుర్తించుదుముగాక, ఈరోజు మనం గుర్తించుదుముగాక. అందుకే ప్రపంచంలో నూట ఇరవై ఏడవ కీర్తనలో దేవుడు ఇస్తాడు భూఫలం గర్భఫలం అండి. దేవుడు కడతాడు కుటుంబాన్ని. దేవుడు కాపాడకపోతే దేవుడు కట్టకపోతే వారి ప్రయాస వ్యర్థము, వారి ప్రయాస వ్యర్థము. దేవుడు కాపాడకపోతే ప్రయాస వ్యర్థమైపోద్ది, దేవుడు కట్టకపోతే వ్యర్థమైపోద్ది. నీకెంత ధనమున్నా, వెండున్నా, బంగారమున్నా, మనుషులున్నా, ఎంతమంది ఉన్నా వ్యర్థమైపోద్ది. కాబట్టి దేవుడే కట్టాలి. చాలామంది జీవితంలో అబ్బాయిలు అమ్మాయిలు దేవునిని పొందుకుంటున్నారు, కానీ ఎట్లా పెంచాలో అర్థం కావట్లేదు, ఎట్లా వారిని గొప్పవారిగా చేయాలో అర్థం కావట్లేదు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఫిలిప్పు కుమార్తెలు మనకు తెలుసు కదా. ఎంతమంది ఎంతమంది అమ్మా? నలుగురు కుమార్తెలు. కుమారులు అక్కడ రాయబడలేదు, కానీ నలుగురు కుమార్తెలు. వాళ్ళ నలుగురు కూడా ప్రవచించువారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. ఈ బ్లెస్సీ కూడా మామూలు తిరగట్లే, నాకేం చెయ్యి ఆగట్లే, ఆమెనే తీయాలని. ఈ కొట్టే వాళ్ళని ఆమె చూస్తుండి ఏంటండి, వాళ్ళు ఆమెను చూడకముందు వీళ్ళు తీసే కొట్టే వాళ్ళని, పాడే వాళ్ళని, ఈ బోర్లని, ఈ స్టేజ్ని తీసే కానీ ఆమెను చూసి నుండి ఆమె మీదకి వెళ్ళిపోతుంది నా మనసంతా, ఆమె మీదకి పోతుంది మనసంతా. అట్లా ఉంది, తెల్లగా ఎర్రగా ఉన్నాయి, అన్ని కలర్లు అన్ని కలర్లు ఉన్నాయి ఆమెలో, ఆమె డ్రెస్సులో ఉన్నాయి. దేని స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అంత మ-, అంత మంచి అమ్మాయిని వారు ప్రభువు కొరకు పెంచుదురుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు కొరకు పెంచండి. ప్రభు ధర్మరా, గర్భములో ఆశ్రయించబడిన వారు ఉన్నారు, గర్భములో అభిషేకించబడిన వారు ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. నిజమండి, బయటికి రాకముందే అభిషేకించబడ్డారు, దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. కానీ ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకెంత వారి కొరకు ప్రార్థన చేయాలండి, ఎంత వారి కొరకు మనము కనిపెట్టాలి. ప్రభు అభిషేకించండి ఆయన, నీ ఆత్మతో నింపండి ప్రభువా. అందుకే కొంతమంది భక్తులతో దేవుడు మాట్లాడాడు, కొంతమంది భక్తులతో అబ్రహాముతో మాట్లాడాడు. ఇస్సాకు వలన అయినదే నా సంతానము, ఇస్సాకును ఆశ్రయించబోతున్నాను. కాబట్టి ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడి ఈ నూతన సంవత్సరం అనుగ్రహించిన దేవునికి, దయా కిరీటాన్ని అనుగ్రహించిన దేవునికి స్తుతి ఘనత మహిమ ప్రభావములు కలుగునగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. కాబట్టి మనుషులు ఇచ్చేది కాదమ్మా, భూఫలమైన గర్భఫలమైన ఈ సంవత్సరమైన మనుషులు ఇచ్చేది కాదు. ఈ సంవత్సరము దేవుడు దయచేయు దయా కిరీటం. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. చూడండి, ఆదాము అంటాడు, అయ్యా నేను యెహోవా దయ వలన మనుషులను సంపాదించుకున్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఎవరి దయ వల్ల? దావీదు ఎవరి దయ వల్ల? మనకు పిల్లలు ఉన్నారంటే దేవుని దయ వల్ల. మీ మీరు చెప్పండి, మీరు చెప్పండి డాక్టర్ గారు, ఎవరి దయ వల్ల? అబ్బాయి అమ్మాయా ఎవరైనా ఓకే. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డ, దేవుని దయ వల్ల మన పిల్లలు సంపాదించుకున్నాను. దేవుని దయ వల్ల నూతన సంవత్సరం వచ్చింది. నువ్వు చెప్పగలుగుతున్నావు ఈ రోజుల్లో? ఈరోజు చెప్తా చెప్తున్నావా? దేవుని దయ వల్ల నేను పిల్లల్ని సంపాదించుకున్నాను, దేవుని దయ వల్ల నేను ఒక సంవత్సరం సంపాదించుకున్నాను, దేవుని దయ వల్ల ఉద్యోగం వచ్చింది, దేవుని దయ వల్ల భర్త వచ్చాడు, దేవుని దయ పిల్లలు వచ్చారు, దేవుని దయ మంచి సంఘము నేను సంపాదించుకున్నానని చెప్పగలవా? చెప్తున్నావా? లేకపోతే నీ డబ్బులు నువ్వు కొట్టుకుంటున్నావా? నీ డబ్బాలు నువ్వు కొట్టుకుంటున్నావా? నా కష్టం నా సామర్థ్యత అంటున్నావా? అది వాక్యానికి విరుద్ధమైనది, వాక్యానికి విరుద్ధమైనది. నువ్వు సంపాదించుకున్న మంచిదే, ప్రభువు కొరకు పెంచు, ప్రభువు కొరకు పెంచు, మందిరానికి సమర్పించు. దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభునందరం ఒకే ఒక మాట అండి, సమయం అయిపోయింది, నా సమయం అయిపోయింది. ఒకే ఒక మాట నేను చూపించి నేను ముగిస్తా, దైవజనులకు ఈ సమయాన్ని అప్పగిస్తా, ఎందుకంటే సమయం చాలా అయింది కాబట్టి. ఒక నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడో వచనం చదవండి. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగ ఆశ్రయించబడును, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. నీ పిల్లల పిల్లలు చూస్తావు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీ పిల్లల పిల్లలను చూస్తావు. చూసారా? నీ పిల్లలే కాదండి, నీ పిల్లలే కాదు, నీ పిల్లలే కాదు, నీ పిల్లల పిల్లలను చూస్తావు. నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. కాబట్టి ప్రభునందరమురా, ఎంతమంది ఆమేన్ చెప్పారో వారి మీదకి దేవుని వాగ్దానములు, దేవుని ఆశీర్వాదములు వారి మీదకి, వారి పిల్లల మీద, కుటుంబాల మీదకి బలముగా దిగవచ్చునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి ఆ కుమార్తె జ్ఞానమందును, వయస్సందును, దేవుని దయందును, మనుషుల ఎందును సమృద్ధిగా వర్ధిల్లునుగాక, దీవించబడునుగాక. ఆమె బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే ఆమె వెంట పంపించునుగాక, కృపాక్షేమములే ఉండునుగాక. చూడండి, సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతము వరకు సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతము వరకు ఆయన కన్నులు ఆ కుమార్తె మీద ఉండును గాక. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. సంవత్సరం జరుగుతుండగా ఆయన తన కార్యములు, చెప్పండి గట్టిగా, సంవత్సరం జరుగుతుండగా ఆయన తన కార్యములు నూతన పరుచువాడు. కాబట్టి ఆమె జీవితంలో దేవుని కార్యాలు నూతన పరచబడును గాక. తన అడుగులు జాడలు సారము వెదజల్లునుగాక. తమ అడుగులు ఎక్కడ పడాలి? నేతి మీద పడునుగాక. ఆమె అడుగులు స్థిరపరచబడునుగాక. కోడి తన పిల్ల రెక్కల చిన్న కోడి తన రెక్కల కింద దాచినట్లుగా ప్రభుత్వమురా ఆ కుమార్తెను దేవుడు బ్లెస్సీని దేవుడు దాచునగాక, కప్పునుగాక. ఆమెను గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహింపరుద్దాం. మరొకసారి ఇచ్చిన దై ఈ సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు. అదేవిధంగా ఈ యొక్క కూడిక ఏర్పాటు చేసిన ఈ కుటుంబాన్ని దేవుడు ఘనపరచునుగాక, ఇంకా మహిమపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అయ్యగారు ఎక్కువ ఏం చేసినా సమయం ఎక్కువ అయిపోయిందా?
Thank you pastor గారు. చాలా స్వీట్ అండ్ షార్ట్గా చాలా చక్కటి మాటలు పంచుకున్నారు. దైవజనులు ప్రత్యేకంగా సంఘ పక్షాన, కుటుంబ పక్షాన దైవజనులు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు నామానికి మహిమ కలుగునుగా.